హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడ ఇంట్లో అంటే అమర్ వాళ్ళ ఇంట్లో ఫోటోషూట్ చేస్తాము అనేసి కొరియోగ్రాఫర్ అడగడంతో ఇక ఏం చేయాలో అని సరే అనేసి అనడంతో చిత్ర అయితే ఊరుకునే ఉండకుండా, బావగారు నేను అక్కడ ఆ యాడ్ ఫోటోషూట్ చేయడానికి అంటే యాడ్ నేను చేస్తాను అనేసి అనడంతో సరే అనేసి ఒప్పేసుకుంటాడనమాట. అలా ఒప్పేసుకున్న తర్వాత మరుసటి రోజు యాడ్ ఏజెన్సీ వాళ్ళు అక్కడ ఫోటో షూటింగ్కి వస్తారనమాట. అలా షూటింగ్కి రాగానే చిత్రాన్ని బాగా రెడీ చేస్తారనమాట. రెడీ చేసేసి పట్టు చీర కట్టించేసి నగలన్నీ వేసేసి వాక్ చేస్తూ మీరు ఇలా రావాలి, స్మైల్ ఇస్తూ వాక్ చేస్తూ రావాలి, మేము ఇక్కడ షూట్ చేస్తాము అనేసి చిత్రకైతే అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. అప్పుడే చిత్ర సరే అనేసి రెడీ అయ్యేసి అక్కడ వాక్ చేస్తూ వస్తుందన్నమాట. అది డైరెక్టర్ సార్కి మరియు కెమెరామెన్కి నచ్చదనమాట. కాబట్టి మళ్ళీ కట్ కట్ అని మరీ మరీ తిప్పుతూనే ఉంటారనమాట. అంటే మీది ఫేస్ ఎక్స్ప్రెషన్ సరిగ్గా లేదు మేడం, మళ్ళీ చేయండి అనేసి మళ్ళీ చేపిస్తారనమాట. మళ్ళీ ఇంకోసారి వస్తే వాకింగ్ స్టైలు మార్చండి, స్టైల్గా నడవండి అనేసి మళ్ళీ మళ్ళీ తిప్పుతూనే ఉంటారనమాట. అలా చాలాసార్లు తిప్పి తిప్పి తిప్పిన తర్వాత చిత్ర కూడా బోర్ కొడుతూ ఉంటుంది. కాకపోతే వీళ్ళ కన్ను ఏం చే కెమెరామెన్ కన్ను అక్కడే నించున్న బాగి పైన, అంటే ఇవన్నీ రాతోడు బాగి మరియు పిల్లలు అందరూ చూస్తూ నించుని ఉంటారనమాట. బాగి పైన పడిన తర్వాత ఆవిడది కొంచెం యంగ్ అండ్ ఎనర్జెటిక్గా అంటే ఫేస్ ఎక్స్ప్రెషను న్యాచురల్ ఫేస్ ఉండేలా ఉంది సార్, అందుకే ఆవిడ్ని చేపిస్తే సరిపోతుంది అనేసి డైరెక్టర్ సార్కి చెప్పడంతో డైరెక్టర్ అయితే బాగీని అలానే చూస్తూ ఉంటారనమాట. అప్పుడే అక్కడ పని చేసే ఒక వ్యక్తిని పక్కకు పిలుస్తారనమాట. అలా పిలిచేసి నువ్వు వెళ్ళి వాళ్ళకి ఆవిడ గారు ఆ మేడం ఇలా యాడ్ చేస్తారేమో అడుగు అనేసి అనడంతో సరే అనేసి అక్కడ రాథోడ్ దగ్గరికి వెళ్ళేసి సార్ మీ దగ్గర మాట్లాడాలి అనేసి అనడంతో ఏంటి అని అంటే సార్ కొద్దిగా పక్కకు వస్తారా అని అనడంతో సరే అనేసి అక్కడికి రాథోడైతే పక్కనకి వెళ్తాడనమాట. అలా పక్కనికి వెళ్ళగానే అప్పుడు చెప్తాడనమాట ఆ అబ్బాయి, సార్ మా డైరెక్టర్ సార్ అంటున్నారు, మేడం గారు ఈ మేడం గారు యాడ్ చేస్తారా అనేసి అడుగుతూ ఉన్నారు, కాబట్టి చేస్తారేమో అడగండి సార్ అనడంతో బా బాగి దగ్గరికి వచ్చేసి వాళ్ళు మీ మీ బాగి మిస్సమ్మ నిన్ను యాడ్ చేయమని అడుగుతూ ఉన్నారు, మరి నువ్వేమంటావు అని అనడంతో బాగి అయితే లేదు లేదు అనేసి సైగలు చేస్తూ ఉంటుందన్నమాట. అలా సైగలు చేస్తూ ఉంటే అంటే అమర్ చే అమర్కి తెలిస్తే కోప్పడుతుంది అనే బాధతోన చో నువ్వు వద్దు వద్దు అంటుందన్నమాట. అప్పుడే అక్కడ కొరియోగ్రాఫరు డైరెక్టర్ వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటారనమాట. ప్లీజ్ మేడం ఒప్పుకోండి మేడం ఒప్పుకోండి మేడం అని అంటూ ఉంటారనమాట. ఇదంతా చూస్తున్న చిత్రకైతే చాలా అంటే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లన ఖచ్చితంగా బాగి ఈ యాడ్ చేస్తుందా లేదా అనేది మనము చూద్దాము. చిత్రకి ఏ విధంగా అంటే చిత్ర ఎంత కోపం వస్తుంది, చిత్ర ఏం చేయబోతుంది అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel.